ఆగస్ట్ 20, 2025 భారత రక్షణ చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో నిలిచే రోజు. ఒడిశా వీల్ ఐలాండ్ నుంచి ఆకాశాన్ని చీల్చుకుంటూ ఎగిసింది అగ్ని-5. అధునాతన MIRV సాంకేతికతతో ఏకకాలంలో అనేక లక్ష్యాలను తాకగల శక్తి ఇప్పుడు భారత్ సొంతం. ఈ విజయం కేవలం ఒక క్షిపణి పరీక్ష కాదు. ఇది స్వదేశీ శాస్త్రవేత్తల ప్రతిభ, ఎన్నో రాత్రుల కష్టం, త్యాగం మరియు మన దేశ గర్వకారణం. ఆ రోజు ప్రపంచానికి ఒక స్పష్టమైన సందేశం వెళ్ళింది. మన రక్షణ, మన గౌరవం మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఈ మహా విజయానికి దారితీసిన అగ్ని ప్రయాణాన్ని మనం పరిశీలిద్దాం. పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. 1980లలో భారత్కు ఒక పెద్ద సవాల్ ఎదుర్కొంటుంది. అప్పటి వరకు క్షిపణుల కోసం ఇతర దేశాలపై ఆధారపడేది. అణ్వస్త్ర నియంత్రణ ఒప్పందాలు, ఆంక్షలు, విదేశీ సహాయం నిలిపివేయడం వల్ల భారత్ తన రక్షణ శక్తిలో వెనకబడింది. ఆ సమయంలోనే జన్మించింది ఒక కల. అదేనండి IGMDP, Integrated Guided Missile Development Programme. ఈ ప్రోగ్రాం వెనక ఉన్న మహానేత, శాస్త్రవేత్తల ప్రేరణ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆయన కల భారత్ తన స్వంత క్షిపణులను తయారు చేసుకోవాలి, ఎవరిపైనా ఆధారపడకూడదు. ఆ కలే అగ్ని రూపంలోకి మారింది. 1989లో మొదటి అగ్ని పరీక్ష విజయవంతమైంది. ఇది భారత రక్షణ చరిత్రలో ఒక మైలురాయి. అగ్ని-1 ఒక మధ్య దూర బాలిస్టిక్ మిసైల్. పరిధి 700 కిలోమీటర్ల నుండి 1200 కిలోమీటర్ల మధ్యలో. అంటే సమీప శత్రు దేశాల ముఖ్య నగరాలు మొత్తం దాని పరిధిలోకి వస్తాయి. బరువు 12 టన్నులు అయినప్పటికీ ఒక టన్ను వరకు పేలోడ్ మోసుకెళ్లగలదు. మొబైల్ లాంచర్ల నుంచి ఎక్కడి నుండైనా దీన్ని ప్రయోగించవచ్చు. 1994లో మళ్ళీ ప్రయోగం విజయవంతమైంది. ఇకపై మన రక్షణకు మనమే ఆధారమని అగ్ని-1 దేశానికి తెలిపింది. తర్వాతి దశలో వచ్చింది అగ్ని-2. 1999లో ప్రయోగించబడిన ఈ క్షిపణి 2000 నుండి 2500 కిలోమీటర్ల దూరంలో లక్ష్యాలన్నిటినీ తాకగలదు. ఇది రెండు దశల రాకెట్, సాలిడ్ ఇంధనంతో పనిచేస్తుంది. రోడ్లపై, రైలు ప్లాట్ఫార్మలపై ఉన్న లాంచర్ల నుంచి కూడా దీన్ని ప్రయోగించవచ్చు.
దీనివల్ల భారత్కు ఒక వ్యూహాత్మక రక్షణ కవచం ఏర్పడింది. పాకిస్తాన్ మాత్రమే కాదు, దూరంలోని ఇతర శత్రు స్థావరాలన్నీ దీని పరిధిలోకి వస్తాయి. 2006లో అగ్ని-3 తొలిసారిగా ప్రయోగించబడింది. దీని పరిధి 3500 కిలోమీటర్ల నుండి 4000 కిలోమీటర్ల వరకు. 17 మీటర్ల పొడవు, 48 టన్నుల బరువు కలిగిన ఈ క్షిపణి భారీ ఎత్తున పేలోడ్ మోసుకెళ్లగలదు. దాని ఖచ్చితమైన లక్ష్యాలని తాకగల సామర్థ్యం శాస్త్రవేత్తల ప్రతిభకు నిదర్శనం. అగ్ని-3 విజయంతో భారత్ తన శక్తిని ఆసియా ఖండం దాటి యూరోప్ వరకు చూపించింది. 2011లో అగ్ని-4 మొదటిసారి పరీక్షించబడింది. దీని పరిధి 4000 కిలోమీటర్లు. అధునాతన navigation systems, ring laser zero micro navigation units వంటి సాంకేతికతలతో రూపొందించబడింది. అగ్ని-4 ప్రత్యేకత అత్యంత ఖచ్చితమైన లక్ష్యాన్ని తాకగలడం దీని సొంతం. ఈ విజయంతో భారత్ రక్షణలో మరో స్థాయికి ఎదిగింది. ప్రస్తుతం 2025లో మళ్లీ చరిత్ర సృష్టించింది అగ్ని-5. దీని పరిధి 5000 కిలోమీటర్ల పైగా. కరెక్ట్గా తెలీదు, ఇంకా 8000 కిలోమీటర్ల వరకు వెళ్ళొచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. MIRV టెక్నాలజీతో ఒకే క్షిపణి అనేక నగరాలను ఒకేసారి లక్ష్యం చేయగలదు. భూమిపై ఎక్కడి నుండైనా, రోడ్, రైల్వే, మొబైల్ ఏ లాంచర్ల నుంచైనా దీన్ని ప్రయోగించవచ్చు. ఈ విజయంతో భారత్ ప్రపంచంలోని అగ్రశ్రేణి రక్షణ శక్తుల సరసన చేరింది. ప్రతి భారతీయుడు గర్వంతో నిండిపోయాడు. ఇది కేవలం సైనిక విజయం కాదు, ఇది స్వదేశీ ప్రతిభాశక్తిని ప్రపంచానికి చూపిన ఘట్టం. అగ్ని శ్రేణి క్షిపణులు భారత రక్షణలో బలమైన కవచం. అదే సమయంలో ఇవి శాస్త్రవేత్తల ప్రతిభ, కష్టం, త్యాగానికి ప్రతీక. ఈ విజయాల వలన భారత్ ఒక అణుశక్తి దేశంగా ప్రపంచం ఎదుట నిలిచింది. భవిష్యత్తులో అగ్ని-6 రూపుదిద్దుకుంటుంది. అంతకంటే ఎక్కువ పరిధి, అధునాతన టెక్నాలజీతో భారత్ మరింత బలపడబోతుంది. మన రక్షణకు ఇవ్వడమే కాదు, మన గుండెల్లో గర్వాన్ని నింపడం, మన భవిష్యత్తు తరాలకు స్ఫూర్తి నింపడం, అదే అగ్ని విజయ గాథ. నా analysis కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలను, సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you.